దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయనను మనకు అనుగ్రహించటంలో తండ్రి ప్రేమ కనపడుతుంది. మన కోసం ప్రాణం పెట్టడంలో కుమారుని యొక్క త్యాగం, కుమారుని యొక్క ప్రేమ కనబడుతుంది. మరి నీ ప్రేమ నా ప్రేమ కనబడాలంటే మన యొక్క క్రియలు. ఇక్కడ మాత్రం కుదరదు, దొరికిపోతాం. ఇక్కడ దొరికిపోతాం. మనుషులకే దొరికిపోతాం అంటే ఇక దేవుడికి దొరకమా చెప్పండి? ఇప్పుడు దేవుని స్వరూపంలోనికి రావాలంటే నువ్వు ఆత్మయున్న నీవు వెలిగింపబడినతే సరిపోదు. ఆత్మయున్న నీవు వెలిగింపబడిన నీవు ఆ వెలుగును ప్రసరింపజేయటం అంటే ఏంటో తెలుసా? ప్రేమ చూపించటం ఇతరుల పట్ల. ఆయన మన నిమిత్తం తన ప్రాణము పెట్టెను కనుక మనము కూడా, అక్కడే చెప్తున్నాడు, మనము కూడా మన సహోదరుల నిమిత్తం ప్రాణము పెట్టబద్ధులమై ఉన్నాము. ఈరోజు ప్రాణం పెట్టే వాళ్ళు ఉన్నారా అంటే ప్రాణం తీయకపోతే చాలు బాబు, వీడు నాకు ప్రాణం తీయకపోతే చాలు అనుకుంటున్నాం జనాలను చూస్తే, కొంతమందిని చూసినప్పుడు. అవునా కాదా?